దొడ్డు వడ్లని ఎక్కువగా పండిస్తున్నారు. 10-10 కానీ లేకపోతే బతుకమ్మ వెరైటీ కానీ ఎక్కువ శాతం పండుతున్నటువంటి పంటకు బోనస్గా 500 ఇవ్వటానికి నిరాకరించటం, సన్న వడ్లు, ఈ సన్న వడ్లు ఇతర రాష్ట్రాలకు విపరీతంగా ఎగుమతి అవుతున్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా వ్యాపారులు వచ్చి మద్దతు ధర కంటే కూడా కొంచెం ఎక్కువే పెట్టి కొనుగోలు చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. పచ్చి వడ్లను కూడా చూడకుండా కొనుగోలు చేసి వాళ్ళు ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్తున్నారు. మరి ఈ పరిస్థితిని ఈరోజు ఈ రాష్ట్రంలోనే సన్న వడ్ల ఎంత అవసరమవుతాయో వాటన్నింటినీ ఇక్కడే సేకరిస్తాము అని చెప్పటం మంచిది అయినప్పటికీ సన్న వడ్లతో పాటు దొడ్డు వడ్లకు కూడా 500 బోనస్ ఇవ్వటం న్యాయం. ఎన్నికల ప్రణాళికలో 500 బోనస్ ఇస్తామని ప్రకటించారు, కానీ సన్న వడ్ల దొడ్డు వడ్ల ఏమీ చెప్పలేదు ఆనాడు. ఈనాడు మళ్ళీ ఎందుకు మాట మారుస్తున్నట్లు? అందుకే ఎన్నికల ప్రణాళికలో వారు ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానాన్ని తూచా తప్పకుండా అమలు చేయటం ద్వారా ఈ రాష్ట్ర రైతాంగాన్ని ఆదుకోవాలి అని డిమాండ్ చేస్తున్నాం.